అడవిలో ఒక చిన్న మూషికుడు, ఎలుక, ఉండేది. అతను ఎప్పటికీ భయంతో జీవించేవాడు. ఎవరైనా పెద్ద జంతువు కనిపించినా వెంటనే పరుగెత్తి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఒకరోజు ఓ గొప్ప ఋషి ధ్యానం చేస్తున్న సమయంలో మూషికుడు అతని దగ్గరకు వచ్చాడు. భయంతో వణుకుతూ ఇలా విన్నవించాడు. ప్రభూ! నా జీవితం ఎంతో భయంగా ఉంది. ఎప్పుడూ పిల్లులు, పులులు నన్ను చంపేస్తాయేమోనన్న భయంతో ఉంటున్నాను. దయచేసి నాకు రక్షణ కలిగించండి. ఋషికి మూషికుడిపై కనికరం వచ్చింది. తన తపస్సు బలంతో అతన్ని పిల్లిగా మార్చేశాడు. కొద్ది రోజుల తరువాత పిల్లిగా మారిన మూషికుడు మళ్లీ ఋషిని ఆశ్రయించి ఇలా అన్నాడు. ప్రభూ! ఇప్పుడు నేను కుక్కలకి భయపడుతున్నాను. దయచేసి నాకు ఇంకొక శక్తివంతమైన రూపం ఇవ్వండి. ఋషి అతన్ని కుక్కగా మార్చాడు. అయినా మూషికుడి భయాలు తగ్గలేదు. కొద్ది రోజుల తర్వాత మళ్లీ వచ్చి ఇలా చెప్పాడు. ఇప్పుడు పులులు నాకు భయంగా ఉన్నాయి. ఋషి అతన్ని పులిగా మార్చేశాడు. ఇప్పుడు మూషికుడు శరీరపరంగా శక్తివంతుడయ్యాడు. కాని మనసులో భయం మాత్రం మిగిలిపోయింది. ఒకరోజు పులిగా మారిన మూషికుడు ఋషిని చంపాలని యోచించాడు. ఎందుకంటే ఈ ఋషి నన్ను తిరిగి ఎలుకగా మార్చేస్తాడేమో అనే అనుమానం అతనిలో ఏర్పడింది. ఆ వెంటనే ఋషి అతని ఆలోచనను గమనించి కోపంతో ఇలా శపించాడు. నీ శరీరం ఎంత శక్తివంతమైనదైనా నీ మనసు మాత్రం ఎలుకదే. కనుక నీవు మళ్లీ మూషికుడివే అవు అని శపించి అతన్ని మళ్లీ మూషికుడిగా మార్చేశాడు. నీతి పాఠం: బాహ్యంగా ఎంత మారినప్పటికీ మనసు మారకపోతే నిజమైన మార్పు సంభవించదు. స్వభావం మారకుండా శక్తి రావడం ప్రమాదకరం.